sirihasini అమ్మవారి భక్తులందరికీ ఈరోజు మన ఇంట్లో raja syamala Navaratrulu చివరి రోజు raja syamala అమ్మవారికి హోమం చేయటం జరిగిందండి. ఆ వైభవం చివరి రోజు ఈ సంవత్సరానికి అమ్మవారు ఎలా ఉన్నారు మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మేము ముందుకు రావడం జరిగింది. నిజానికి kalasam అది నేను శుక్రవారమో మంగళవారమో వచ్చింది కదా, నాకు ఇంక ప్రతిరోజు ఒకటే అయిపోయింది కదా, కొంచెం ముందు తీసేసిన పౌర్ణమి కదా ఈరోజు, అందుకని ఈరోజు పౌర్ణమి సందర్భంగా చాలా వైభవంగా జరిపించుకున్నారు అమ్మ అయితే. ఈ సందర్భంగానండి పౌర్ణమి అంటే ఎంతో పవిత్రమైంది ఒక ఎత్తు. మేము చేయాల్సింది రెండు మూడు రోజులు పోస్ట్ పోన్ అయ్యిందే యాక్చువల్గా అనుకున్నా కూడా లలిత అమ్మవారు ఆవిర్ ఆవిర్భవించిన రోజు ఈ రోజు అని తెలియచే తెలియటం, అమ్మవారు ఏ రోజు ఈ ఇంట్లో హోమం జరగాలో అన్నది కూడా అమ్మే నిర్ణయించుకుంటారా అన్నట్టుగా ఎంతో పవిత్రమైన ఈరోజు మాఘమాసం కదా, చాలా అద్భుతంగా చేయించుకున్నారు. ఇంకా ఈ ఈ సంవత్సరం జరిగిన నాకు ఆనందం ఏంటంటే, మనం kalasam పెట్టినప్పుడు పంచపల్లవాలు వేస్తానండి. పంచపల్లవాల్లో రావి చెట్టు వేర్లు వచ్చి అసలు ఎన్ని రోజులైనా ఒక్కొక్కసారి పదిహేను రోజులైనా కూడా కలసంలో ఉన్న వాటర్ ఏం అవ్వకుండా అలాగే ఉంటూ ఉంటాయి. నేను కొంతవరకు వేర్లు వస్తాయి, అందువల్ల నాకు అలా ఉంటుంది అని అనుకుని మెంటల్గా మనం అన్నింటికీ రీజనింగ్ ఎతుకుతాం కదా, సరిపెట్టుకునేదాన్ని. కానీ ఈ సంవత్సరం మనం పదిహేను రోజులు అయిపోయింది, పంచపల్లి వాళ్ళతో కాకుండా మామిడాకులతోటే, మామిడాకులు కూడా లోపల పడిపోయి ఉన్నా కూడా నీళ్లు స్వచ్ఛంగా ఎంతో అసలు ఎక్కడ పాడవకుండా రావడం, అమ్మ ఇక్కడే ఉన్నారు అనడానికి సకల నదీ జలాలు లేదంటే ఆ గంగా జలమేమో అంత పవిత్రంగా మన కలసాల్లో అది ఈసారి ఆనందం అనిపించిందండి. దానికి తోడు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నా. అమ్మవారి పేరు చెప్పి ఓ పది మంది ముత్తైదువులకి చీరలు ఇచ్చి అన్నం పెట్టి కొంచెం కొంచెం సింపుల్గా చేసినా కూడా అమ్మ తను అనుకున్న విధంగా సింపుల్గా చేయించుకోవడం ఒక ఎత్తు అయితే, ఎప్పుడైనా అండి సాధకుల దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఈ మధ్య ఎవరో రైస్ చేశారు, అన్నీ చేస్తున్నారు ఆవిడ, ఆవిడ చేత్తో పట్ బొట్టు పసుపు కుంకాలు ఇవ్వచ్చు, అవన్నీ అయిపోయినాయండి. నేను స్టేజ్ స్టేజెస్ అన్నీ దాటిపోయి ఈ చివరి స్టేజ్కి వచ్చేసిన తర్వాత నాకు వీటన్నిటితోటి పని లేదండి. ఈ ఇంటి నుంచి ఒక ముత్తైదువు ఎవరైనా వచ్చి అమ్మవారి ప్రసాదం తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఇంట్లో ఉన్న ఏ ముత్తైదువుల చేతైనా ఇప్పిస్తూ ఉంటాను. నేను ఇప్పుడున్న సిచ్యుయేషన్స్లో నాకు వాటి అన్నింటితోటి ఈ రోజు మంచి రోజా, ఈ రోజు పౌర్ణమ, ఈ రోజు అమావాస్య, వీటితో కూడా సంబంధం లేకుండా నేను అమ్మతో, అమ్మ నామంతో, అమ్మ మంత్రం. సాధకుల పరిస్థితికి వచ్చేసరికండి మీరు ఊరికనే వెళ్ళిపోయి సపోజ్ ఇప్పుడు మీరు అమ్మ గురించి చెప్పుకుంటున్నారనుకో, ఎంత పుణ్యం వస్తుందో. చాగంటి కోటేశ్వరరావు గారు మహా భక్తుడండి అమ్మకి, అమ్మవారికి. ఈ కాలంలో అతి కొద్ది మంది నాకు నా మనసు కనిపిస్తూ అమ్మ తెలియచేశారు అని అంటే ఫస్ట్ ప్లేస్లు వారిదే అండి. ఈ శరీరం తర్వాత నేను అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను నేను ఎంత ధైర్యంగా చెప్తున్నానో, అలాంటి వారి కథలు అండి విన్నారనుకో పుణ్యం వస్తుందండి. ఆ పక్కింటోడు ఏమయ్యాడు, ఈ పక్కింటోడు ఏమయ్యాడు, ఆడు ఇల్లు కట్టాడా, ఈడు పెళ్లి చేసుకున్నాడా, పెళ్లికెళ్ళి నక్షత్రం వేసేది వచ్చేయండి. వాడికి వాడికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ లాగేసుకుంటాం, పనికి మాలిన కబుర్లన్నీ చెప్పుకుంటాం, టైం వేస్ట్ చేసుకుంటాం. అదే మీరు అలాంటి పుణ్యాత్మలు భక్తుల యొక్క కథలు చెప్పుకున్నారనుకో, సాక్షాత్తు ఆ పరమేశ్వరి లలిత ప్రాదుర్భావం గురించి చెప్పుకుంటే ఎంత పుణ్యం వస్తుందో, అలాంటి పెద్ద పెద్ద భక్తుల గురించి చెప్పుకుంటే అంత పుణ్యం వస్తుంది. టైం వేస్ట్ చేసుకోకండి. అదే సందర్భంలో అలాంటి వాళ్ళు కనిపించారనుకో గబుక్కుమని కాలు మీద పడిపోకండి, ముట్టుకోకండి, ముట్టుకోకండి. ముట్టేసుకోవడానికి కాలు మీద మీరు చూస్తేనే వాళ్ళ వైబ్రేషన్స్ మనకి పుణ్యఫలాలు అందు అందుతాయి అని గుర్తుంచుకున్నారనుకో వాళ్ళకి ఇబ్బంది వస్తుంది. గమ్ముని కనిపించినప్పుడు మీ తపన మీది ఏదో పుణ్యం వస్తుంది అనుకుని వాళ్ళకి ఇబ్బందులు పడిపోతారండి. కొంచెం కొంచెం అలాంటి వాళ్ళు sadhana లో మనం చేసే కొద్దీ మనం ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ అన్నీ పర్సనల్గా మన నేను ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఇలాగ తెలియకుండా చేసే వాళ్ళవి ముట్టుకుంటేనే ఇష్టపడని స్టేజ్కి వచ్చేస్తూ ఉంటామండి. ఏను మేము మనుషులం కాదా, ఇలాంటి థీరీలు పనికిమాలిన కబుర్లు లాగొద్దండి. సాధకులంటే వాళ్ళు సాక్షాత్తు అమ్మ స్వరూపాల కింద లెక్కకొచ్చేస్తారు కాబట్టి కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలిగించే పరిస్థితులు మాత్రం క్రియేట్ చేయకండి. నెమ్మది నెమ్మదిగా మనుషుల్లోకి వెళ్ళాలంటే భయమేసి స్టేజ్కి వచ్చేస్తూ ఉంటామండి. కానీ మాకు తెలిసిన నేను తెలిసిన జ్ఞానాన్ని మీకు పంచిపెట్టాలనే ఉద్దేశంతో మేము వీడియోల ద్వారా మేము ముందుకు వస్తూ ఉన్నప్పుడు మేము ఎక్కడైనా కనిపించినప్పుడు దూరంగా ఉండి అమ్మ అనుకుని పిలుచుకుంటే మాలో ఉన్న అమ్మ పలుకుతుంది. కానీ మాకు ఇబ్బంది కలిగేలాగా ఈ సందర్భంగా ఒక చిన్న కథ కూడా చెప్తాను. raja syamala అమ్మ నవరాత్రులైనా సరే నేను ఏది చెప్పినా అమ్మకి చివరికి అమ్మ దగ్గరికి చేరేలాగే తెలియచేస్తానండి. నా ఇంటికి వచ్చారు అంటే నా ఇల్లు కాదు ఇది, sirihasini నిలయం. ఈ నిలయం నుంచి మీరు Thambulam పట్టుకెళ్ళినా పసుపు కుంకాలు పట్టుకెళ్ళినా కేవలము అమ్మ ప్రసాదంగా పట్టుకెళ్ళండి. రాధమ్మ ఇచ్చిందా లేకపోతే ఇంకా ఏమన్నా, రాధమ్మ ఇంకా స్టేజీలు దాటిపోయింది, రాధమ్మకు అమ్మ తప్పితే ఇంకొక లోకం లేదు. ఇలాగా అందరి కోసం ఫోటోలు తీసుకుంటూ మీకు బొట్లు పెట్టుకుంటూ నేను ఫోటోలు తీసుకుంటూ నాకు అవన్నీ అవసరం లేదు, నాకు సాక్షాత్తు అమ్మవారితో పెట్టుకుంటా. అలాగే నాకు కమెంట్లు నెగిటివ్గా పెట్టిన వాళ్ళకి అర్థమవుతుందేమో, అర్థం చేసుకునే జ్ఞానం కూడా అమ్మ కల్పించాలి. నేను చెప్పి తపన పడుతున్నాను, ఎందుకంటే తర్వాత నా తర్వాత బోల్డ్ మంది తయారవుతారు నాలాంటి వాళ్ళు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. శ్రీ విద్య అంటే ఏంటి, అమ్మ అంటే ఏంటి, అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళి చివరికి అమ్మలో లయం అవ్వటం అంటే ఏంటి అన్నది మొదలుపెట్టిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆ మొదలుపెట్టిన తర్వాత చాలామంది వస్తారు. వాళ్ళందరికీ ఇబ్బందులు రాకుండా నేను మీకు ముందు తెలియచేస్తున్నాను అనుకుంటూ వినండి, పాటించండి. విన్ని వినేసి వదిలేసి లేకపోతే విమర్శించడం విమర్శించడానికి అసలు ఎవరికి రైట్స్ లేవండి. సాక్షాత్తు అమ్మ స్వరూపం మీ ముందుకు వచ్చి చెప్తే ఎలా ఉంటుందో నావి ఎక్స్పీరియన్సెస్ అన్నీ నేను ఆ విధంగానే మీకు తెలియజేస్తున్నాను. సో కొంచెం జాగ్రత్తగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఒక్కటే మీరు వాళ్ళ కాళ్ళ మీద పడిపోయి వాళ్ళని ఇబ్బంది పెడితే వాళ్ళకి వచ్చే నష్టం ఉంటుంది, అది వేరైతే దూరం నుంచి వాళ్ళని చూసుకుని దండం పెట్టుకున్నా కూడా మీకు మంచే జరుగుతుంది. అది ఒకటి చాలా క్లియర్గా చెప్పాలనుకున్నా. ఇంకొకటి, ఇంటికి వచ్చి రాధమ్మ Thambulam పెట్టలేదు, రాధమ్మ బొట్టు పెట్టలేదు, ఇలాంటి పిచ్చి పిచ్చివన్నీ మాటలు మాట్లాడకండి. ఈ ఇంట్లో sirihasini అమ్మవారి ప్రసాదం నాకు అసలు ఈ చేతులతో అండి అమ్మకి శివుడికి అభిషేకం చేసిన చేతులు అమ్మ పాదాలు, ఎవరి పాదాలు ముట్టుకోకూడదు. ఎవరిని పడితే వాళ్ళని చిన్నప్పుడు పట్టేసుకుని పామేసుకుని పెద్దోళ్ళు ఏజ్ ఏజ్తో రాదండి మన గౌరవం, మనలో ఉన్న భక్తితో మనకి గౌరవం వస్తుంది. మీరు పెద్ద చిన్న అన్న దాంతో సంబంధం లేదు, ఎంత పెద్దవాళ్ళైనా సరే అమ్మవారి భక్తుల ముందు చేతులు తల పెట్టాల్సిందే, ఎందుకంటే వాళ్ళు అమ్మ స్వరూపాలు అయిపోతాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు శ్రీ విద్యోపాసకులు చూసినప్పుడు మీకు ఎవరికైనా అర్థమవుతా అన్న విషయంతో కొన్ని విషయాలు తెలియజేస్తున్నానండి. ఇదే సందర్భంగా శ్యామల అమ్మవారు మాత్రం అండి, నేను ఇక్కడి నుంచి మాత్రం డిసైడ్ అయిపోయాను. ప్రతి సంవత్సరం కూడా మనకి నాలుగు నవరాత్రుల్ని ఈ విధంగానే అమ్మవారిని నేను పూజించుకుంటూ చేసుకుంటున్నాం కదా అని పెంచేసుకోకండి. పెంచుకుంటే sadhana సమయం తగ్గిపోతుంది. sadhana ద్వారా మాత్రమే ఎన్ని బయట నుంచి మనం చేసినా ఏ ఉపచారాలు అన్నీ అమ్మవారిని నిలబెట్టినప్పుడు అమ్మకు జరగాల్సినవన్నీ జరుగుతూ మన sadhana కూడా జరగాలి, ఎక్కడ తగ్గడానికి వీలేదు. ఏ మీరు చేసే కొద్దీ అండి చివరికి అగ్ని ఆహుతుల కింద హోమంలో మీరు సమర్పించాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. పెరిగే కొద్దీ శక్తి పెరిగే కొద్దీ మానసికంగా మంత్రం చేసినా కూడా చివరికి అక్షర లక్షలు చేస్తామంటారు, వాళ్ళు చివరికి హోమం చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకనే మీ జీవన విధానానికి మీరు ఎంతవరకు చేయగలరో చూసుకుంటూ ఏమీ లేకుండా కూడా అమ్మ మోక్షాన్ని ఇస్తారు, మనలో భక్తి చూసింది అన్న మాట మాత్రం గుర్తుంచుకుని ముందుకెళ్ళండి అని తెలియజేస్తూ, ఇకపై ప్రతి నాలుగు నవరాత్రులు ఇదే విధంగా అమ్మవారు ఈ ఈ sirihasini నిలయంలో అమ్మ క్షేత్రం అని పెడుతున్నారండి ఈ మధ్య. నాకు మనసుకు ఆనందం అనిపించింది. సో ఈ క్షేత్రం కింద తయారవ్వాలి, తయారవుతుందండి అమ్మ సాక్షాత్తు పరమేశ్వరి ఇక్కడికి వచ్చి. అసలు ఆ వైభవం నాకు అమ్మ కల్పించిన అదృష్టమో తెలీదు, ఏ జన్మలో ఎంతమంది ఏ మోక్షార్హులు ఈ ఇంట్లో సేవలు చేసుకోవడానికి అమ్మ పుట్టిస్తారో అవన్నీ వే ఏవైనా ఏమైనప్పటికీ ఈరోజు మా ఇంట్లో జరిగింది మీకు ఖచ్చితంగా ఆ ఆనందాన్ని ఇస్తుంది. ఆ అమ్మ ఆశీస్సులు మీకు అందరికీ ఉంటాయి, ఉండాలి అని మనస్ఫూర్తిగా, ముఖ్యంగా రాధమ్మ ఛానల్ రాధమ్మని అభిమానిస్తున్న వాళ్ళందరికీ ఖచ్చితంగా అమ్మ చూడాలి, అమ్మ వారందరి కొరకులు తీర్చాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
బృహస్పతి ప్రసూతాస్థానాం చత్పరోహసః హిరణ్యయజ్ఞం విహవేజురస్వాస్య గర్వో హరివో వేదనంత్వా.
ఈరోజు అండి మహా మాఘి అని కూడా అంటారండి. magha pournami మనకి ఎక్కువగా కార్తీక మాసం బాగా తెలుస్తుంది, తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అని చెప్పాలి. అదేవిధంగా వైశాఖ మాసం కూడా ఎంతో పవిత్రమైనవండి. దానితో పాటుగా మాఘమాసం, మాఘమాసం, కార్తీక మాసం, వైశాఖ మాసం ఈ మూడు మాసాల్లో వచ్చే పౌర్ణమి అత్యంత విలువైనది, విశిష్టమైనది అని చెప్పేసి మనకి పురాణాల ద్వారా తెలియజేయబడిందండి. మహామాఘి అంటే ఎంతో పవిత్రమైన ఈరోజు ముఖ్యంగా మాఘమాసం పౌర్ణమి రోజండి lalithajyanthi కింద జరుపుకుంటారని ఈ మధ్య ప్రాచుర్యంలోకి రావటం జరిగిందండి. అమ్మవారు భండాసుర సంహారం కోసం అంటండి దేవతలంతా పూజిస్తే మనకి కథ అంతా లలిత ప్రాదుర్భావంలో తెలియజేయబడిందండి. దేవతల యజ్ఞానికి ఫలితంగా అమ్మవారు ఒక వెలుగులాగా ప్రకటితమవ్వటం, ఆ వెలుగు చూసి తట్టుకోలేక దేవతలంతా అమ్మవారిని ప్రార్థిస్తే అమ్మవారు ఒక రూపం తీసుకుని లలితగా మనకి ఈ రాక్షస సంహారం తన నుంచి వెలువడిన వివిధ దేవీ శక్తులతోటి అమ్మవారు విజయం సాధించటము, ఇదంతా మనం అనేకసార్లు వినటం జరిగింది. కానీ ఈ సమయంలోనే దేవతలంతా కలిసి చేసి అమ్మవారిని స్తుతించినవే లలితా సహస్రనామాలుగా మనకి మరొక చోట తెలియజేయబడ్డాయండి. లలితా సహస్రనామాలు గురించి కూడా మనం ఇదివరకు అనేక కథల ద్వారా తెలియచేయబడిన ఈ ఈసారి మాత్రం నాకు ఇది ఎవరో తెలియచేశారండి. ఏది ఏమైనప్పటికీ అసలు అమ్మవారు ఆవిర్భవించినప్పుడు అమ్మని చూసినప్పుడు అండి బ్రహ్మదేవుడు ఒకలాగా, ఇంద్రుడు ఒకలాగా, వీరంతా చేసిన ప్రార్థనలండి ప్రత్యేక ఫలితాలని, ప్రత్యేక కామ్యాలను మనం తీర్చడం కోసం ఉద్దేశించబడ్డాయా అన్నట్టుగా అమ్మవారు వరాలు ఇచ్చారండి. ఏదేమైనా ఈరోజు తెల్లవారుజామునే మాఘమాసం అంటేనే ఉదయాన్నే నదీ స్నానాలు చేయటం ఇవన్నీ అయితే ప్రత్యేకంగా పౌర్ణమి రోజు అమ్మవారి కోసం పరి పరితపించాలండి. అమ్మ నామం, అమ్మ సహస్రనామాలు తలుచుకుంటూ అమ్మ దేవాలయాలకి లైన్లో ఉంటారంటండి. ఈరోజే కూష్మాండ అమ్మవారిని కూడా పూజిస్తారని కూడా నేను వినటం జరిగిందండి. అమ్మ lalithamma ఈ రోజులో ఒక్క నిమిషం కూడా వేస్ట్ వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా అమ్మ నామస్మరణతో బ్రతకాలని చెప్పేసి మనం అర్థం చేసుకుని ఈ సంవత్సరం తెలియక వదిలేసిన వచ్చే సంవత్సరం నుంచి అయినా ఖచ్చితంగా మాఘ పౌర్ణమిని అపూర్వంగా చేసుకుందాము అని నిర్ణయించుకోవాలని ఆ సిరమ్మ భక్తులకి తెలియచేస్తున్నానండి. ఇకపోతే అండి మన ఇంట్లోకి వచ్చేసరికి sirihasini అమ్మవారి నవరాత్రులు పదిహేను రోజులు నేను కంటిన్యూ చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ చేయలేకపోయానే అని అనుకున్న పది రోజుల తర్వాత అమ్మవారిని కదిపేయటం జరిగింది. ఆ kalasam మాత్రం నేను యథావిధిగా అలాగే ఉంచేసుకున్నానండి. అమ్మవారి దగ్గర ఇక్కడ కదిపేసి దేవుడి గదిలో నేను ఉంచేశాను. ఎప్పుడైనా సరే మనం కలసాన్నండి కదిపేసిన తర్వాత కూడా విడదీయకుండా ఉన్నప్పుడు అమ్మవారి శక్తి ఆ కలశంలో ఉంటుంది అని నేను నమ్ముతాను. దానికి సంబంధించి నాకు వచ్చిన కళల రూపంలో కానీ అమ్మవారు తెలియచేసిన విషయాలు నేను ఇంతకు ముందు వీడియోలో తెలియచేశాను కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా చెప్పకపోయినా ఆ కలశాన్ని ఈరోజు యజ్ఞం జరిగే ప్లేస్కి తీసుకెళ్ళి పంతులు గారు అక్కడ అమ్మవారిని కూర్చోబెడితే అమ్మ raja syamala రూపంలో అక్కడే వచ్చి కూర్చున్నారా అని నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ అమ్మవారి చిరునవ్వులు కూడా ఈరోజు అంత వైభవంగా sirihasini అమ్మవారు, నేను అమ్మవారిని sirihasini అమ్మవారిని ఎలాగూ లలిత జయంతి raja syamala Navaratrulu అయిపోయినాయి కాబట్టి అమ్మని నేను లలితాదేవిగా పూజిద్దాము, లలితాదేవిగా అలంకారం చేసుకుందాం అని అనుకున్నా కూడా అమ్మవారు ఎందుకో రాజశ్యామలుగానే తయారయ్యారండి. raja syamala అన్న పేరైనా లలిత అమ్మవారి నుంచి వచ్చిన రూపమే కాబట్టి నేను ఆనందంగానే ఈరోజు మన ఇంట్లో తక్కువ తక్కువగా సింపుల్ సింపుల్గా ఒక పది మందికి పదకొండు మందికి అనుకున్నా కూడా ఎంతో కొంతమంది వచ్చి చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అమ్మవారి ప్రసాదం తీసుకుని వెళ్ళారండి. అది ఎంత ఒక ఎత్తు అయితే మనం lalithamma గురించి, lalithamma అండి పార్వతీదేవి యొక్క అంశ ఒక ఒక రూపం కింద మనం తీసుకోవాలండి. అమ్మవారికి ఉన్న పేర్లలో కామాక్షి అన్న, రాజేశ్వరి అన్న, లలిత అన్న అమ్మవారివే అయినప్పటికీ అరుణాం కరుణా తరంగితాక్షిం అనే శ్లోకాన్ని ఒక ఒకవేళ లలితా సహస్రనామం రాకపోయినా కూడా ఆ శ్లోకంతోటే అందులోనే అమ్మవారి వర్ణన, అమ్మవారు ఏ రంగులో ఏ ఆయుధాలు ఏ నాలుగు చేతుల్లో ఏం ధరించారు అనేది ఎంతో చక్కగా వర్ణించిన ఆ శ్లోకాన్ని రోజంతా మీకు ఖాళీ దొరికినప్పుడల్లా చదువుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు అవుతామని చెప్పేసి నేను మీకు తెలియచేయటానికి ఎంతో ఆనందపడుతున్నానండి. అమ్మవారు నాతో మీ నా ఆ అమ్మ భక్తులకి తెలియచేయబడుతున్న ఈ విషయాలన్నీ ఖచ్చితంగా ఎంతో అపు అమూల్యమైనవి అని మీకు చెప్పడానికి సంతోషపడుతున్నానండి.
మే శృణ్వతా చ మే వయశ్చ మే రసశ్చ మే భుతం చ మే మహుచ మే సఖ్యశ్చ మే సవేతశ్చ మే కుశశ్చ మే వృష్టిశ్చ మే చైత్రం చ మా ఉద్భిజ్యం చ మే రయశ్చ మే రాయశ్చ మే పుష్టం చ మే పుష్టిశ్చ మే విభూచ మే ప్రభూచ మే బహుచ మే భూయశ్చ మే పూర్ణం చ మే పూర్ణతరం చ మే క్షితిశ్చ మే పూర్యవాశ్చ మే టచ్చ మే క్షుశ్చ మే ప్రేహయశ్చ మే యవాశ్చ మే మాషాశ్చ మే తలాశ్చ మే మక్కాశ్చ మే ఖల్వాశ్చ మే గోధూమాశ్చ మే మసురాశ్చ మే ప్రియంగవాశ్చ మే నవశ్చ మే శ్యామాకాశ్చ మే నీవాలాశ్చ మే శ్చ మే శకనాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యం చ మే యశ్చ మే శేషశ్చ మే తపశ్చ మే శ్యామం చ మే లోహం చ మే అగ్నిశ్చ మాపశ్చ మే విరుధశ్చ మవోషధయశ్చ మే కృష్ణవత్యం చ మే కృష్ణవత్యం చ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం విత్తం చ మే విత్తుశ్చ మే భూతం చ మే భూతశ్చ మే వసుచ మే వసతిశ్చ మే కర్మ చ మే సఖ్యశ్చ మే తచ్చ మ దేవశ్చ మిలిశ్చ మే గతిశ్చ మే.
ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ నమో వదే రాజమారాంగి సరే సరజన మనోహరణి సర్వగంజనే క్లీం హ్రీం శ్రీ సర్వరాజవసంగరే సరశ్రీ పురుషవసంగరే సర్వదుష్ట మృగంగరే సర్వసత్యవసంగరే సర్వలోకవసంగర విష్ణమ్మే సరజనమే సమానాయ స్వా సోం క్లీం ఐం శ్రీం హ్రీం ఐం స్వా స్వా స్వాహ.
ఓం అగ్నిశ్చ మెంద్రశ్చ మే సోమశ్చ మింద్రశ్చ మే సవితా చ మెంద్రశ్చ మే సరస్వతీ చ మెంద్రశ్చ మే పూషా చ మెంద్రశ్చ మే బృహస్పతిశ్చ మెంద్రశ్చ మే మిత్రశ్చ మెంద్రశ్చ మే వరుణ మాతా మహారాజ్ఞికి.
తేడా వచ్చినాయా అండి? తేడా వచ్చినాయా? బాగానే ఉన్నా.
ఓం
ఇదే సందర్భంగా అండి అమ్మవారు భక్తుల్ని ఎలా కాపాడతారు అనడానికి కంచి పీఠాధిపతుల వారి దగ్గర నుంచి ఏవో ఒక కొన్ని కథలు నేను అనుకోకుండా చదవటం, అది మీతో షేర్ చేసుకోవాలని మనసు కనిపించి, ఇప్పుడు ఎలాగూ నేను చేసిన హోమానికి అంత టైం ఉంటుంది కదా, అది చూస్తూ నేను చెప్పే కథ వినేస్తారు, అమ్మ ఎలా కాపాడుతుందో అనేది అర్థం చేసుకుంటారని తెలియచేస్తున్నానండి. ఒక భక్తుడు అంటండి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామీజీ వారు ఉన్నప్పుడు అంటండి, వారి కాలంలో ఒక భక్తుడు రోడ్డు దాటుతుంటే చిన్న పాప వాళ్ళ ఇంట్లో ఒక చిన్న పాప రోడ్డు దాటుతూ యాక్సిడెంట్ అయ్యి చాలా దారుణంగా యాక్సిడెంట్లో బ్లడ్ అది పోయి బ్రెయిన్ దెబ్బతిని చాలా, ఇంకా డాక్టర్స్ కూడా అమ్మాయి ఇంకా బ్రతకదు అని చెప్పేసి ఐసీయూలో పెట్టిన తరుణంలో ఆయనకి ఏం పాలుపోక ఏం చేయాలో తెలియక స్వామీజీ దగ్గరికి వెళ్ళారంటండి. స్వామీజీకి వి విషయం అంతా తెలియచేస్తే ఆయన ఒక యాపిల్ తీసుకుని ఆయన చేత్తో మంత్రించి అది ఆ పాప తండ్రికి ఇచ్చి, ఇది పట్టుకెళ్ళి పాప మంచం దగ్గర పెట్టండి అని ఇచ్చారంట. పాప అసలు బ్రతుకుతుందని ఆశ ఎక్కడా లేకపోయినా కూడా, డాక్టర్స్ అంతా చెప్పేసినా కూడా వీరెంతో నమ్మకంగా స్వామి వారి మీద నమ్మకంతో పట్టుకెళ్ళి ఆపిల్ పండు అక్కడ పెట్టారంటండి. కరెక్ట్గా వారం రోజులు అయ్యేసరికి పాప కళ్ళు తెరవటం, లేవటం అవన్నీ ఒక ఎత్తు అయితే, లేచిన పాప వాళ్ళకి చెప్పిందంట, రోజు ఒక చిన్న పాప నా పక్కనే ఉంటూ నాకు కావాల్సినవన్నీ చూసుకుంటూ నాకు తిండి పెడుతూ నన్ను చూసుకుంది అని చెప్పేసి చెప్పేసరికి అందరూ ఆశ్చర్యపోయారంటండి. ఏడ్చుకుంటూ వెళ్ళి స్వామీజీ పాదాల మీద పడ్డారంట. అంటే ఆ యాపిల్ రూపంలో ఆ అమ్మవారిని ఆయన మంత్రించి ఇచ్చిన ఆ అది ఆ పాపని కాపాడడానికి ఆ అమ్మవారు ఆ విధంగా చిన్న పాపలాగా పట్టుపరికిని వేసుకుని, పట్టు లంగా వేసుకుని బాలమ్మ కింద ఆ పాపతో రోజు ఆడుకుంది అన్న విషయం అర్థమవుతుంటే మనసుకి అసలు ఎంతో ఆనందం అనిపించిందండి. మన అమ్మ అండి మనల్ని అలా కాపాడుతుందండి. మనకి తెలియదు, చూసేవాళ్ళంతా అది యాపిల్ అనుకుంటారు, కానీ అమ్మ తనే ఆ రూపంలో వెళ్ళి కాపాడడం అనేది ఇలాంటివి ఎన్నో కథలండి. అమ్మని ప్రతి క్షణం అమ్మతో, అమ్మ నామస్మరణతో బ్రతికి నమ్మకంతో బ్రతికే వాళ్ళనండి. అనుక్షణం అమ్మ అవసర సమయాల్లో ఎట్టి పరిస్థితుల్లోని వదలదు, కాపాడతారు అనడానికి నాకే ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి. అలా అని నేను అమ్మని నమ్మాం కదా అని చెప్పేసి మనం తప్పులు చేసుకుంటూనో లేదంటే నెగ్లిజెంట్గానో ఉండమని చెప్పను. అన్ని రకాల కోరికలు తీరిపోతాయని కూడా నేను చెప్పనండి. కానీ అత్యవసర సమయాల్లో అమ్మవారు మన ఊపిరిగా మారిపోయి మనకు ప్రాణాన్ని ఇస్తారు అన్నదానికి నేను ఎన్నో ఎగ్జాంపుల్స్ చెప్పగలను. ఆ తల్లి దయ వలన నా జీవిత కాలంలో ఎప్పుడోకప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొస్తానని తెలియచేస్తూ, ఖచ్చితంగా ఈరోజు రాజశ్యామలగానో లలితగానో ఆ అపురూపంగా వైభవంగా వెలిగిపోతున్న నా sirihasini అమ్మవారు రాధమ్మ అభిమానులందరికీ తన దీవెనలు అందించాలని కోరుకుంటూ, ఈ ఈ వీడియో ద్వారా మీరు చూసిన నా అమ్మవారిని ఆ నిమిషాలన్నీ మీ ఆత్మ ప్రయాణంలో ఎక్కడో అక్కడ మీకు ఉపయోగపడతాయి అని తెలియచేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.